పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పవిత్ర శుక్రవారము అంటే పరిశుద్ధ శిలువ ఆరాధనని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథము 52వ అధ్యాయము 13వ వచనము నుండి 53వ అధ్యాయము 12వ వచనం వరకును, రెండవ పఠనాన్ని చిన్నప్ప గారు హెబ్రీలకు రాసిన లేఖ 4వ అధ్యాయము 14వ వచనము నుండి 16వ వచనం వరకుని, మరియు 5వ అధ్యాయము 7 నుండి 9 వచనాలని, పవిత్ర సువిశేష పఠనాన్ని యోహాను గారు రాసిన సువిశేష పఠనము 18వ అధ్యాయము 1వ వచనం నుండి 19వ అధ్యాయము 42వ వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. సకల వరముల ఊటయగువో దేవా, మీ సేవకుల కొరకు మీ కుమారుడగు క్రీస్తు తన రక్తము ద్వారా పాస్కా పవిత్ర క్రియలను స్థాపించెను. మీ దయా కటాక్షాలను స్మరించుకొని వారిని నిత్య రక్షణతో పవిత్రపరచండి. ఈరోజు మనము పవిత్ర శుక్రవారం అంటే గుడ్ ఫ్రైడే అని పిలుస్తూ ఉన్నాము. యేసు ప్రభు శ్రమలు పొంది మరణించిన రోజున మనము ఎందుకు మంచి రోజు, పవిత్రమైన రోజని అంటున్నాం? ఎందుకంటే క్రీస్తు మరణము మనకు విజయాన్ని సంపాదించి పెట్టింది. ఆయనను విశ్వసించు వారందరికీ జీవమును, అనుగ్రహమును, రక్షణను, విముక్తిని సంపాదించి పెడుతుంది. తన మరణము ద్వారా మనల్ని పాప దాస్యము నుండి విముక్తి గావించారు. నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు బలి ద్వారా అమూల్యమైనటువంటి ప్రభువు మీరు విముక్తి కావింపబడితిరని 1 పేతురు 1వ అధ్యాయము 19వ వచనంలో వాక్యం పలుకుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నిన్నటి పవిత్ర గురువారమున క్రీస్తు శిష్యులతో కలిసి పైగదిలో ప్రవేశించి దేవుని యొక్క గొప్ప వరమైన దివ్య సప్రసాద భోజనాన్ని స్వీకరించి ఉన్నాం. క్రీస్తు ప్రభుని నిజమైన శరీర రక్తములు, ఆత్మ దైవత్వమును మనము పొందుకొని ఉన్నాం. ఈనాడు పవిత్ర శుక్రవారమున మన శ్రీసభకు తల్లి అయిన మరియమ్మ గారితో కలిసి క్రీస్తు శిలువ చెంత నిలుస్తున్నాం. పవిత్ర శుక్రవారమున గొప్ప నమ్మకముతో, ఆశతో క్రీస్తు సమాధిపై కప్పబడిన రాయి దొరలు సమయం కొరకై వేచి చూస్తున్నాం.
ఆ క్షణమున క్రీస్తు ఉత్థాన ఉజ్వలముతో మన హృదయాలు దేదీప్యమానమవుతాయి. ఆ క్షణమున పరలోకములో పునీతులతో మరియు తన తోటి సహోదరి సహోదరులతో కలిసి లెమ్ము ప్రకాశింపుము, నీకు వెలుగు ప్రాప్తించినది, ప్రభు తేజస్సు నీపై వెలుగుచున్నదని యెషయా ప్రవక్త 60వ అధ్యాయము 1వ వచనంలో ఎలుగెత్తి స్తుతించెదము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు క్రీస్తు శిలువ చెంత నిలిచి ఉన్నాము. మరియ తల్లి వలె నిర్మల హృదయముతో ఈ శిలువ చెంతకు వచ్చి ఉన్నట్లయితే మరి దైవ ప్రేమ పరమ రహస్యాలలోనికి మనము ప్రవేశిస్తాం. శిలువను గాంచుదాం, శిలువలో వేలాడుచున్న క్రీస్తుని గాంచుదాం. ప్రేమ గల మన ప్రభు మన కోసం తన ఇష్టపూర్తిగా ఈ శిలువ మరణాన్ని పొందుకున్నారు కాబట్టి తన శిలువ వేదన మరణము ద్వారా మనల్ని రక్షించి ఉన్నారు. ఆయన తన మరణం నుండి రక్షించారు. ధ్యానించుకుందాం. ఈరోజు మనము పాస్కా పరమ రహస్యాన్ని ప్రత్యేక విధంగా కొనియాడబోచున్నాం. క్రీస్తు శిలువ మరణము ఒక బలి. అది మన పాపాలను పరిహరించే బలి, యావత్ ప్రపంచానికి విమోచనాన్ని విముక్తిని కలిగించేటువంటి బలి. ఈ బలిలో గురువు చేసే మరియు బలు వస్తువు కూడా క్రీస్తు ప్రభువే. కలవరి గిరిపై అర్పించిన బలి తండ్రి దేవుని చిత్తానుసారముగా జరిగి ఉన్నది. అందుకే తండ్రి దేవుడు క్రీస్తుని మహిమపరచి మహోన్నత స్థితికి హెచ్చిస్తూ ఉన్నారు. మనము కూడా తండ్రికి పూర్తిగా విధేయులమై బాధామయమగు సేవకుడగు క్రీస్తు ప్రభునితో కలిసిపోవాలి. మన దుఃఖాలు, కష్టాలు, శోధనలు, వేదనలన్నిటినీ క్రీస్తు బలితో ఒకటిగా చేసి తండ్రి దేవునికి సమర్పించాలి. అప్పుడే శిలువ మార్గంలో ప్రభును అనుసరించే వారందరికీ విమోచన కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ప్రత్యేక విధముగా ప్రభు శిలువ మరణాన్ని స్మరిస్తున్నాం కనుక మన కోసం ఆయన ఎన్నో శ్రమలను, బాధలను అనుభవించారు, అవమానాలను భరించారు, శిలువపై ఘోరాతి ఘోరమైన మరణాన్ని పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను శుభవార్త 18వ అధ్యాయము 1 నుండి 12 వచనాలు మనం చదివితే యేసును బంధించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కడరాత్రి భోజనం తర్వాత యేసు తన శిష్యులతో కెద్రోను లోయ దాటి ఒలీవ కొండపై ఉన్న గెత్సెమనే తోటకు వెళ్ళి యేసు తరచుగా ప్రార్థనకై అక్కడికి వెళ్తూ ఉండేవారు. యేసును అప్పగించుచున్న యూదా ఇస్కారియోతుకు ఆ స్థలం బాగుగా తెలిసి ఉన్నది. కాబట్టి యేసు యూదాకు తెలియని స్థలమునకు వెళ్ళలేదు. ఎందుకంటే యేసు తనను తాను బలి వస్తువుగా అర్పించుకోవడానికి సిద్ధపడ్డారని యోహాను శుభవార్త 18వ అధ్యాయము 4 నుండి 8 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. యేసును బంధించడానికి యూదా ఇస్కారియోతు, రోమా సైనికులు, ప్రధానార్చకులు, పరిసయ్యులు పంపినటువంటి మంత్రోక్తులు, అధికారులు వచ్చినట్లుగా యోహాను శుభవార్త 18వ అధ్యాయము 3వ వచనంలో చూస్తున్నాం. అంటే అవిశ్వాసము, చీకటి ఈ లోకమంతా యేసుకు వ్యతిరేకమని సూచిస్తూ ఉన్నది. ప్రతి పాపాత్ముడు యేసు మరణానికి కారణమవుతూ ఉన్నాడు. వారు చీకటిలో వెలుగును బంధించుటకు వచ్చారు. చివరి వరకు వెలుగులో జీవించిన వాడు యేసునకు ప్రియ శిష్యుడు పేతురు ప్రధానార్చకుని సేవకుని మరి కుడి చెవిని తెగ నరుకుతూ ఉన్నాడు. యేసు పేతురుతో, నీ కత్తిని వరలో పెట్టుము, తండ్రి నాకిచ్చిన శ్రమల పాత్రను నేను పానము చేయవలదా అని ప్రశ్నిస్తున్నారని యోహాను శుభవార్త 18వ అధ్యాయము 10 నుండి 11 వచనాల్లో మనం చూస్తున్నాము. కత్తిని ఎత్తిన వాడు కత్తితేనే నశించుదురని మత్తయి శుభవార్త 26వ అధ్యాయము 52వ వచనంలో మనం చూస్తున్నాము. క్రైస్తవులు హింసలో ప్రతీకారాన్ని కోరుకోరాదు, ఎన్నటికి మీరు పగ తీర్చుకోకూడదని రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయము 19వ వచనంలో వాక్యం ద్వారా పునీత పౌలు గారు మనకు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, న్యాయపీఠం ఎదుట యేసు నిలబడుతూ ఉన్నాడు, పేతురు బొంకుతున్నాడని యోహాను శుభవార్త 18వ అధ్యాయము 12 నుండి 27 వచనాల్లో మనం చూస్తున్నాం. యేసును మొదటగా అన్నా అనేటువంటి ప్రధానార్చకుడైన కైఫాకు మామ అయినటువంటి వాని వద్దకు తీసుకుని పోయినప్పుడు అన్నా క్రీస్తు శకము 6 నుండి 15 వరకు, కైఫా క్రీస్తు శకము 18 నుండి 36 వరకు ప్రధానార్చకుడుగా పనిచేసినట్లుగా చరిత్ర మనకు తెలియచేస్తుంది. అలాంటి వ్యక్తులు యేసును విచారించే సమయంలోనే పేతురు యేసు ఎవరో తెలియదని బొంకినట్లుగా మరి యోహాను శుభవార్త 18వ అధ్యాయం 15, 18లోను 25, 27లోను మరి పేతురు బొంకు రాత్రి చీకటిలో జరిగింది కాబట్టి వెలుగైన క్రీస్తుతో జీవించిన పేతురు తన బలహీనత వలన అంధకారంలో పడిపోయాడు. ఒకవైపు యేసు నేను అని సమ్మతించుతుంటే మరోవైపు పేతురు నేను కాదు అని తిరస్కరించాడు. మనం యేసు అనుచరులమే, కానీ మన పాపాల వలన సాతానుకు లోబడి జీవిస్తున్నాము. ప్రధానార్చకుడు యేసు శిష్యులను గూర్చి ఆయన బోధల గురించి ప్రశ్నించాడు. యేసు చెప్పిన ప్రకారం ఆయన సమాధానం అన్నాకు ఎలాంటి పరిష్కారం దొరకపోవడంతో యేసును ప్రధానార్చకుడుకు కైఫా యొద్దకు పంపించాడు. యేసులో ఎలాగైనా తప్పు పట్టాలని చూశారు. అన్నా కైఫాలు యేసులో ఎలాంటి దోషాన్ని కనుగొనలేకపోయారు.
మరి అప్పుడు వారు పిలాతు ఎదుట ప్రభువును ప్రజలకు లొంగిన పిలాతు చూస్తూ ఉన్నాం. యోహాను శుభవార్త 18వ అధ్యాయము 28-40 నుండి 19వ అధ్యాయము 1 నుండి 16 వరకు జరిగిన సంఘటనలు మనం చూసినట్లయితే, యూదుల అధికారులు యేసును కైఫా యొద్ద నుండి అధిపతి మందిరంలోనికి తీసుకుని వెళ్ళారని, రోమన్ గవర్నర్ అయినటువంటి పిలాతు ఎదుట ప్రభువుని నిలబెట్టినప్పుడు, ఎందుకంటే మరణదండ విధించే అధికారము యూదులకు లేకుండెను కాబట్టి దీనిని మనము 7 భాగాలుగా చూడవచ్చు. మొదటి భాగము పిలాతు యూదులు నింద తీర్పు, పిలాతు యేసు రాజ్యము సత్యము. మూడవది పిలాతు యూదులు బరబ్బ. యేసును కొరడాలతో కొట్టెను, ముళ్ళ కిరీటము తలపై పెట్టెను, ముఖంపై కొట్టిరి. ఇకపోతే పిలాతు యూదులు ఇదిగో ఈ మనుష్యుడు ఈ అని పలికినప్పుడు నీవు ఎక్కడి నుండి వచ్చితివని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అలాగే ఆ ప్రజలు సీజర్ తప్ప మాకు వేరొక రాజు లేడని పలుకుతూ ఉన్నాడు. అందుకే సిలువ మరణ భూస్థాపితాన్ని మనం స్మరించుకుందాం. సిలువపై మరి సిలువ ఆయన అంగీకారంతోనే చీట్లు వేసుకున్నట్లుగా, సిలువ చెంత మరియ తల్లి ప్రియశిష్యుడు నిలబడినట్లుగా ఆయన మరణాన్ని కూడా యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. సిలువ మరణం ఆనాడు అన్ని శిక్షల కల్లా సిలువ మరణం చాలా క్రూరమైనది, ఘోరమైనది. ఇది బానిసలకు విధించే అతి నీచాతి నీచమైన మరణదండగా పిలువబడుతూ ఉండేది. యేసు చాలా అవమానకరమైనటువంటి అమానుషమైన అతి భయంకరమైన హేయమైన బానిస మరణాన్ని, నేరస్తుని మరణాన్ని పొందుకున్నారు. మరి సిలువ క్రీస్తు శ్రమలు మరణానికి ఆయన అర్పించిన బలికి రక్షణ విజయానికి చిహ్నంగా నిలబడుతూ ఉన్నది. సిలువను చూసినప్పుడల్లా ఈ యొక్క పరమ రహస్యాన్ని మనము ధ్యానించాలి. ఈనాడు సిలువను ఆరాధిస్తున్నాం. ప్రతిమలో సిలువపై ఉన్న క్రీస్తు రూపము కొంతవరకు అందంగా ఉంటుంది, కానీ వాస్తవానికి ఇది అతీతం. ఈనాడు సిలువను ఆరాధించగలగడానికి కారణం అవమానిక ప్రతీకైన సిలువ క్రీస్తు సిలువపై మరణంతో మహిమకి సాధనంగా, జీవానికి చిహ్నంగా మారుతూ ఉన్నది. ఒక అసహ్యకరమైన సిలువని ఈరోజు పవిత్రమైన సిలువగా యేసు మరణం మారుస్తూ ఉన్నది. ఆయన సిలువ మరణాన్ని మన కోసం అంగీకరించారు. తన స్నేహితుల కొరకు తన ప్రాణము దారపోయే వాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడని యోహాను శుభవార్త 15వ అధ్యాయము 13వ వచనంలో ప్రభు స్పష్టంగా మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు.
సిలువ ప్రేమకు గుర్తు. ప్రభువు అందరి కోసం మరణించారు. సిలువ పరలోక ద్వారము. సిలువ గుర్తు ఒక వరం. దీని ద్వారా దేవుని ఆశీస్సులను, అనుగ్రహాలను పొందుకుంటూ ఉన్నాం. అంటే సిలువ ప్రేమకు చిహ్నం. సిలువ మరణం యేసుకు మనపై గల ప్రేమకు నిదర్శనం. పునీత పౌలు తన లేఖలో యేసు మరణాన్ని ప్రస్తావించినప్పుడల్లా యేసు దైవ ప్రేమను గూర్చి చెప్తూ ఉంటారు. క్రీస్తు మనల్ని ప్రేమించినందుచేతనే దేవుని సంతోషపరచుచు సువాసనతో కూడిన అర్పణగాను బలిగాను మన కొరకై తన ప్రాణములను సమర్పించులని ఫిలిప్పీకు రాసిన లేఖ 5వ అధ్యాయము 2వ వచనంలో పలుకుతున్నారు. యేసు మరణం ద్వారా దేవుని ప్రేమ కూడా వ్యక్తమవుతూ ఉన్నది. నీతిమంతుని కొరకు కూడా ప్రాణాలు ఇచ్చుట అంత సులభము కాదు. బహుశా సత్పురుషుని కొరకై ఒకడు తన ప్రాణమును ఇచ్చుటకై సిద్ధమున పడునేమో, కానీ మనము పాపాత్ములై ఉన్నప్పుడు క్రీస్తు మన కొరకై మరణించను కదా. ఇట్లు దేవుడు మనపై తనకున్న ప్రేమను చూపుతున్నాడని రోమాపత్రిక 5వ అధ్యాయము 7 నుండి 8 వచనాల్లో మనం చదువుకుంటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా ఆయన తన సొంత కుమారుని కూడా మనందరి కొరకు సమర్పింప వెనుదీయలేదని, మరి ఇతరమైన సమస్తమును కూడా మనకు ఉచితముగా ఇచ్చివేయడని రోమాపత్రిక 8వ అధ్యాయము 32వ వచనంలో మనం చదువుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మరి సిలువ ఆరాధన ఎందుకు? ఈ సిలువ ఆరాధన అంటే ఈ రోజు శ్రీసభ కల్వరిగిరిపై క్రీస్తు సిలువపై చూస్తూ ఉన్నది. ప్రతి శ్రీసభ సభ్యుడు సభ్యురాలు సిలువ ప్రాణు ద్వారా క్రీస్తు సాధించిన రక్షణ గూర్చి ధ్యానించుచు మోకరిల్లి సిలువను ముద్దిడి ఆరాధించడం ద్వారా సిలువ ద్వారా క్రీస్తు అందించిన రక్షణగాను కృతజ్ఞతమై ఉన్నాము. క్రీస్తును ఆరాధిస్తూ ఉన్నాము. క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రాలు అర్పిస్తున్నాము, ఎందుకంటే మీ సిలువ చేత ఈ లోకాన్ని రక్షించరి అని గట్టిగా మనము పలుకుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే కార్యసాధనలో సిలువ మరణం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. యేసు ఎందుకు మరణించవలసి వచ్చింది? ఏ కారణమైనా మరణానికి దారితీసింది? దేవునితో మానవ సంబంధాన్ని పునరుద్ధరించడానికి ఆయన ఏ లోకానికి వచ్చారు? లోకమును నీతి, న్యాయము, సోదర భావంతో కూడిన జీవితాన్ని స్థాపించడానికే వచ్చారు. లోకమును రక్షించాలని వచ్చారు. దేవుని ప్రేమను, కరుణను, శాంతిని బోధించాలని వచ్చారు. ఈ కార్య సాధనలో ఆయన సిలువ మరణాన్ని పొందాల్సి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి క్రీస్తు శ్రమలు దైవచిత్తమేనా? ప్రశ్నించుకుందాం. నేను పరలోకం నుండి దిగివచ్చినది నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే కాని నా ఇష్టానుసారము చేయుటకు కాదు. ఆయన నాకు వసగినది ఏదియు పోగొట్టుకొనక అంతిమ దినమున దాన్ని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తము. కుమారుని చూచి విశ్వసించు ప్రతివాడు నిత్య జీవితమును పొందుటయే నన్ను పంపిన వాని చిత్తమని యోహాను శుభవార్త 6వ అధ్యాయము 38 నుండి 40 వచనాల్లో మనం చదువుతూ ఉన్నాం. పతనమైన మానవుణ్ణి ఔన్నత్యమునకు చేర్చుటయే దేవుని చిత్తము. దేవుడు ఆశించేదే మానవుని సంరక్షణ, సౌభాగ్యమే కాని రక్తపాతము కాదు. క్రీస్తు మానవునికి విముక్తిని, పాప క్షమాపణను, నూతన జీవాన్ని, మరణానంతరము శాశ్వత జీవాన్ని ప్రసాదించడానికి వచ్చి ఉన్నారు. అయితే లోతుగా ధ్యానించినట్లయితే యేసు పొందిన శ్రమలన్నీ దైవ నిర్ణయమని అర్థమవుతూ ఉన్నది. అయితే ఆయన గ్రుడ్డిగా శ్రమలను పొందలేదు. దానిలో దైవ చిత్తం ఉంది. మనలను రక్షించాలనే ప్రేమ భావం ఉంది. యేసు శిలువపై సమాప్తమైనది అని యోహాను శుభవార్త 19వ అధ్యాయం 30లో పలుకుతూ ఉన్నారు. దీని అర్థం తన శ్రమలు మరణము ద్వారా పాపాన్ని పూర్తిగా నిర్మూలించామని అర్థము. శ్రమలు, సిలువ, ముళ్ళ కిరీటం అన్నీ కూడా ఈ లోకంలో ఎమడగలవు. లేకపోతే వాటిని ప్రభువు అంగీకరించేవారు కాదు. మరొక మాటలో చెప్పాలంటే పవిత్ర శుక్రవారం లేనిదే ఈస్టర్ ఆదివారమే లేదు. మనం ఈ లోకాన మరణించినట్లయితే దైవరాజ్యమున జీవించగలము. ముళ్ళ కిరీటం ఉన్న చోటనే దేవుని మహిమ ఉంది. క్రీస్తుతో మరణించినప్పుడే ఆయనతో ఉత్థానమవుతాం. ఇదే దేవుని యొక్క చిత్తమని మనము గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు శిలువపై దాహమవుచున్నదని యోహాను శుభవార్త 19వ అధ్యాయం 28లో పలుకుతూ ఉన్నారు. క్రీస్తు దాహము మన రక్షణము. ఆయన దాహము దైవ చిత్త పరిపూర్ణము. ఆయన దాహము మనపై సంపూర్ణ ప్రేమ. యోహాను శుభవార్త 4వ అధ్యాయము 10, 14 వచనాలు, 6వ అధ్యాయము 54, 56 వచనాల్లో మనకు అర్థమవుతూ ఉన్నది. ఈనాడు శిలువ చెంత ఉన్న మనం శిలువపై ఉన్న క్రీస్తు మన కోసం ఎంత దాహం కలిగి ఉన్నారో గుర్తించుకుందాం. దివ్య పూజా బలిలో తన శరీర రక్తాల ద్వారా క్రీస్తు మన దాహాన్ని తీరుస్తూ ఉన్నారు. మనల్ని మనం ఆయనకు సంపూర్ణంగా అర్పించుకోవాలి. అయితే మన కర్తవ్యం ఏమిటి? క్రీస్తు కడల భోజన స్మరణ ద్వారా ఆయన మరణము మనము జ్ఞప్తికి ఉంచుకునుము. అందుకే 1 కొరింథీ 11వ అధ్యాయము 24, 25 వచనాలు మనం చూస్తే యేసు చేసిన పోరాటాన్ని ఆయన ప్రసాదించిన శక్తితో ఆయన శిష్యులమైన మనము కొనసాగించాలి. సంఘములో అవినీతి, అన్యాయాన్ని, పేదరికాన్ని, బానిసత్వాన్ని, వ్యాధి బాధలని నిర్మూలించాలి. శాంతిని, ప్రేమను, నీతి న్యాయాలని, సోదర భావాన్ని స్థాపించాలి. ఇది మనందరి కర్తవ్యం, ధర్మం. ఈ కర్తవ్యం కోసం ప్రాణాలు సైతం త్యాగం చేసిన మహాత్ములు ఎంతోమందో ఉన్నారు. మనము కూడా అన్ని ఓర్పుతో సహించుదాం. ఒకే సంఘములో ప్రేమతో జీవించడానికి కావలసినటువంటి పరస్పర క్షమాపణ కలిగి జీవించుదాం. అందుకు గాను ఆ యేసునాథుని యొక్క కరుణా కటాక్షాలు కోరుకుంటూ ఈ శుభ శుక్రవారం రోజున ఆయన మనందరి కోసం ప్రాణాలు వదిలారని గుర్తించి మనము కూడా ఆయన చెప్పిన బాటలో నడవటానికి సోదర భావాన్ని, క్షమాగుణాన్ని, దయాగుణాన్ని, దీనత్వాన్ని అనేటువంటి సద్గుణాల్ని పొందుకోవటానికి ఆ ప్రభువుని వేడుకుందాం. యొక్క వాక్య పరిచర్య ద్వారా మనందరినీ ఆ దేవాది దేవుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. Amen, amen, amen.